అది ameerpet metro station. ఈ మెట్రో స్టేషన్ చాలా ఇంపార్టెంట్, అలాగే చాలా రద్దీగా ఉంటుంది కూడా. ఎందుకని అంటే ఇక్కడి నుంచే నాగోల్కి వెళ్ళే మెట్రో ట్రైన్స్ ఉంటాయి, అలాగే రాయదుర్గంకి వెళ్ళే మెట్రో ట్రైన్స్ ఉంటాయి, అలాగే ఎల్బీ నగర్కి వెళ్ళే మెట్రో ట్రైన్స్ ఉంటాయి, మియాపూర్ వెళ్ళడానికి కూడా మెట్రో ట్రైన్స్ ఇక్కడి నుంచే ఉంటాయి. ఇక్కడే ఎక్స్చేంజ్ అవుతూ ఉంటారు కూడా. ఈ మెట్రో నుంచి దిగిన వాళ్ళు ఆ మెట్రోకి, ఆ మెట్రో నుంచి దిగిన వాళ్ళు ఈ మెట్రోకి వెళుతూ ఉంటారు. సో ఈ మెట్రో ట్రైన్ స్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. పైగా ఈ మెట్రో స్టేషన్ గురించి ఇంతలా చెప్పడానికి కారణం ఏంటంటే ఈ మెట్రో స్టేషన్ పిల్లర్లకి ఒక 10 గజాల దూరంలోనే, నిండా 10 గజాలు ఉంటుందో లేదో, అక్కడే 3 అంతస్తులు భూమిలో, అంటే 3 సెల్లార్లు భూమిలో నిర్మాణం చేపడుతున్నారు. ఇంత రద్దీగా మెట్రో రైళ్లు తిరిగే ఈ మెట్రో స్టేషన్ పిల్లర్ల దగ్గర ఇంత లోతుగా పిల్లర్లు వేసి ఒక బిల్డింగ్ కడుతున్నారు అంటే అది ఎంత ప్రమాదానికి దారి తీస్తుందా అనేది కూడా ఆలోచించాల్సిన అంశం. దీని మీదే aadhan టీవీ మీకు ఒక ప్రత్యేక కథనాన్ని అందించబోతుంది, చూడండి.
నమస్తే. హైదరాబాద్ నగరం రోజు రోజుకి విస్తరిస్తూ ఉంది. అందుకు తగినట్లుగానే ట్రాఫిక్ సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఈ ట్రాఫిక్ సమస్యకు అత్యుత్తమ పరిష్కారం హైదరాబాద్ మెట్రో రైల్. దేశంలోనే అతిపెద్ద మూడవ నెట్వర్క్ మన హైదరాబాద్ మెట్రో రైల్. ప్రస్తుతం మనం అమీర్పేట వద్ద ఉన్నాం. అమీర్పేట స్టేషన్ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంటర్చేంజ్ స్టేషన్. ఇక్కడ నుంచే ఎల్బీ నగర్ నుంచి వచ్చే రైలు కావచ్చు, ఎల్బీ నగర్ నుంచి వచ్చే రైలు కావచ్చు, ఇటు రాయదుర్గం, ఇటు కూకట్పల్లి, మియాపూర్ వరకు వెళ్తుంది. అత్యంత హైదరాబాద్ మెట్రో రైలుకి సంబంధించి అత్యంత కీలకమైన అమీర్పేట స్టేషన్. ఇక్కడ ఈ అమీర్పేట స్టేషన్ పక్కనే, అంటే దాదాపు కూతవేటు దూరంలోనే దాదాపు భారీ హై రైజ్ బిల్డింగ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ నిర్మాణాన్ని ఆనుకొని దాదాపు రెండు అంతస్తుల నుంచి 3 అంతస్తుల ఎత్తులో ఉండే విధంగా సెల్లార్లు నిర్మిస్తూ ఉన్నారు. ఈ సెల్లార్ల నిర్మాణాన్ని చూసి అటువైపుగా వెళ్తున్నటువంటి ప్రయాణికులు ఈ స్టేషన్కి ఏదైనా ముప్పు పొంచి ఉందా అనే ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో aadhan telugu గ్రౌండ్ రిపోర్ట్ అసలు వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు గ్రౌండ్ రిపోర్ట్ చేసేందుకు ఇక్కడికి వచ్చింది. ప్రస్తుతం మనం మన పక్కనే ఉన్నటువంటి ameerpet metro station దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే దాదాపుగా ఇక్కడే వాసవి ఎంపీఎం గ్రాండ్ మాల్ అనే దాదాపుగా 14 అంతస్తుల హై రైజ్ బిల్డింగ్ ఉంది. హై రైజ్ బిల్డింగ్ ఆనుకొని దానికి ఎక్స్పాన్షన్ గానే ఒక సెల్లార్ని అయితే తవ్వడం జరిగింది. ఈ సెల్లార్ వచ్చేసరికి దాదాపుగా 2 నుంచి 3 అంతస్తుల వరకు ఈ సెల్లార్ ఉంది. ఈ సెల్లార్ తవ్వే క్రమంలో ఆ నిర్మాణ ప్రక్రియలో జరిగేటువంటి ఆ ప్రాసెస్ వల్ల ఈ పక్కనే ఉన్నటువంటి మెట్రో స్టేషన్కి, అంటే అత్యంత కీలకమైన అమీర్పేట్ మెట్రో స్టేషన్కి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, ముప్పు ఏర్పడుతుందా అనే ఒక ఆందోళన అయితే నగరవాసుల్లో వ్యక్తం అవుతా ఉంది. పక్కనే ఇప్పుడు అంటే దీనికి సంబంధించిన నిర్మాణాలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ ఇచ్చే జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం, అంటే ఇంత ప్రధాన రహదారి పైనటువంటి ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. మరి దీనికి అనుమతులు ఉన్నాయా లేవా అన్నది మాత్రం ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్క్ గానే ఉంది. అంటే ఈ నిర్మాణాల వల్ల, దీనిలో జరిగే ఈ ప్రాసెస్ వల్ల అమీర్పేట్ మెట్రో స్టేషన్కి ఏదైనా ముప్పు ఉందా లేదా అన్నది మాత్రం ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్కే. బట్ ఒక ఇటువైపుగా వెళ్ళే ప్రయాణికులకు మాత్రం ఇది ఒక భయాందోళన కలిగిస్తూ ఉందని చెప్పాలి. ప్రస్తుతం ఇక్కడే అంటే ప్రస్తుతం జిహెచ్ఎంసీ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఆమ్రపాలి ఆఫీస్ అంటే హెచ్ఎండిఏ ఆఫీస్ కూతవేటు దూరంలోనే ఉంది. మరి డైలీ ట్రావెల్ చేసే ఈ మార్గంలోనే ఉన్నటువంటి ఈ నిర్మాణాల గురించి మరి ఆమెకు ఐడియా ఉందో లేదో మాత్రం తెలియదని నగరవాసులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే మనం దీని పక్కనే ఉన్నటువంటి ఇక్కడ ఒక నిమిషం ameerpet metro station సంబంధించి ఒక్క చిన్న 1 మినిట్ గ్యాప్ వచ్చినా కూడా మొత్తం మెట్రో రైల్ నెట్వర్కే ఆగిపోతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు మరి జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, అటు మెట్రో రైల్ అధికారులు కావచ్చు ఈ నిర్మాణాలను ఉపేక్షిస్తున్నారు అన్నది మాత్రం క్వశ్చన్ మార్క్గానే ఉంది. గతంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం జరిగినటువంటి హైరైజ్, ఇప్పుడు దీని పక్కన చూసుకుంటా ఉంటే మొత్తం హైరైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి. వాటిని ఆనుకొని ఆల్రెడీ నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నిర్మాణాలు కనిపించకుండా బయటికి మొత్తం సెటప్ చేశారు. అంటే బయటికి లోపల ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే అటువైపుగా వెళ్తున్నటువంటి అంటే మెట్రో రైల్లో వెళ్తున్నటువంటి ప్రయాణికులకు మాత్రం ఇక్కడ ఉన్న ప్రాసెస్ మొత్తం ఏం జరుగుతూ ఉంది అనేది క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి అధికారులకు మాత్రం కనిపించే పరిస్థితి లేదు. దీనికి అసలు అనుమతులు ఉన్నాయా లేదా అన్నది చెప్పేందుకు సైతం జిహెచ్ఎంసీ అధికారులు నిరాకరిస్తున్నారు. ఇక్కడ మెట్రో అధికారులు అయితే మరి వాళ్ళ దృష్టికి ఈ అంశం వచ్చిందో లేదో తెలియదు. ఇక్కడ ప్రస్తుతం మనం జిహెచ్ఎంసీ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఆమ్రపాలి కూడా ఇదే రూట్లో వెళ్తారు. ఎందుకంటే ఆమె ఆఫీస్ ఇక్కడే ఉంటుంది, కూతవేటు దూరంలోనే ఉంటుంది హెచ్ఎండి ఆఫీస్. మరి ఆమె దృష్టికి వచ్చిందా లేదా మాత్రం తెలియదు. కానీ ఇక్కడ మాత్రం ఇక్కడ ఈ జరిగే నిర్మాణ ప్రాసెస్లో జరిగే ఏ చిన్న తప్పు దొరికినా కూడా ఆ ఎఫెక్ట్ మాత్రం ఎంటైర్ మెట్రో రైల్ మీద ఉంటుందని చెప్పేసి ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ అంశంపై అటు జిహెచ్ఎంసీ కానీ ఇటు మెట్రో రైల్ అధికారులు కానీ చర్యలు తీసుకోవాలని, ఒకవేళ నిజంగా దీనికి పర్మిషన్స్ ఉంటే ఆ ప్రికాషనరీ స్టెప్స్ తీసుకొని వర్క్స్ చేయాలని నగరవాసులు కోరుతా ఉన్నారు. ఒకవేళ కనుక దీనికి పర్మిషన్స్ లేకుండా దీని వెనుక బడా బడా నేతలు కావచ్చు, బడా ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైనా ఉంటే వారిపై కఠినంగా చర్యలు తీసుకొని ఈ నిర్మాణాన్ని ఆపు చేసి మెట్రోని కాపాడాలని నగరవాసులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.